జై తెలంగాణ జై తెలంగాణ నాయకత్వం సభాధ్యక్షత వహిస్తున్న జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు మన బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రెడ్డి గారు మాజీ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు సుభాష్ రెడ్డి గారు గౌరవనీయులు కంటారెడ్డి తిరుపతిరెడ్డి గారు జయపతన్న గారు మల్లికార్జున్ గౌడ్ గారు మరి జనార్దన్ రెడ్డి గారు సోములు గారు మన గౌరవనీయులు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు అదేవిధంగా మా జితేందర్ గౌడ్ మాజీ రామాయణపేట మున్సిపల్ చైర్మన్ గారు అంజా గౌడ్ గారు సుధాకర్ రెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు రాజు గారు ఆంజనేయులు గారు మరి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి జీవన్ అడ్వకేట్ కానీ గంగా నరేందర్ కానీ రంగారావు గారు కానీ మాయాసీన్ కానీ విజయలక్ష్మి కానీ ఇంకా చాలామంది ఉన్నట్టున్నారు ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరుతున్నటువంటి మిత్రులకు ఉద్యమకారులకు మా మెదక్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా చాలా సంతోషం మీరందరూ కూడా చాలామంది ఇందులో ఉద్యమకారులే ఉన్నారు రెండు వేల ఒకటిలో గులాబీ జెండా బట్టి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారు మన శంకరంపేట అమరవీరుల స్థూపాన్ని నిర్మాణంలో మీ చెమట చుక్కలు ఉన్నాయి దాన్ని కేసీఆర్ గారి చేతుల మీదుగా ఆ రోజు మనం ప్రారంభం చేసుకున్నాం ముఖ్యంగా మీరు రావడం ఎంత సంతోషంగా ఉందో మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు మిన్ మిమ్మల్ని గౌరవంగా ఆహ్వానించి స్వయంగా వాళ్ళే దగ్గరుండి మిమ్మల్ని తీసుకురావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ముఖ్యంగా మా రాజు కానీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా ఎందుకంటే జనరల్గా ఎవరైనా వస్తామంటే మాకేమైనా ఇబ్బంది అయితే అని ఆలోచించే కాలం లేదన్నా పార్టీ కోసం వాళ్ళని తీసుకుందాం మేమే దగ్గరుండి తీసుకొని వస్తామని సాధారంగా ఆహ్వానించి వాళ్ళని స్వయంగా తీసుకొచ్చినందుకు మిమ్మల్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను మిత్రులారా మెదక్ అంటే కేసీఆర్ గారికి చాలా ఇష్టం మీకు తెలుసు ఏం జరిగిందో అసలు మెదక్ రూపురేఖలు ఎలా మారినాయో మీ బీఆర్ఎస్ హయాంలో మీకు తెలుసు ఎన్నో రోజుల కళ మెదక్ జిల్లా మెదక్ కిల్లా ఒక జిల్లా కావాలనే కళ ఉండేది చాలా రోజుల నుంచి ఆ కళను నిజం చేసింది మన కేసీఆర్ మన బీఆర్ఎస్ పార్టీ ఇందిరాగాంధీ అప్పటి నుంచి ఉండే మెదక్ జిల్లా కావాలి పేరుకు మెదకు సంసారం అంతా సంగారెడ్డి కానీ ఆ జిల్లాను మెదక్కిచ్చింది మన కేసీఆర్ ఇలా ఎంత అద్భుతంగా మెదక్లో మీ ఫోర్ లైన్ రోడ్లు కానీ ఆ డివైడర్ కానీ ఆ ఫుట్పాత్ కానీ అసలు మెదక్ రూపురేఖలు ఎంత అద్భుతంగా మారినాయి ఒకప్పుడు అంటే పందులు మెదక్ అంటే గాడిదలు అనే ఒక నానుడు ఉండేది మన జిల్లాలో కానీ ఇలా స్థితిపేటల పందులు మాయమైపోయినాయి మెదక్లో గాడిదలు తక్కువైపోయి అద్భుతమైన రోడ్లు తయారైపోయినాయి ఎట్లా మారిందో మీకు తెలుసు మెదక్ ఆ రకంగా ఇయాల మెదక్లో రామాయణపేట రెవెన్యూ డివిజన్ కావాలనే కోరుకుంటే ఇలా రామాయణపేట రెవెన్యూ డివిజన్ ఇచ్చింది మన కేసీఆర్ రామాయణపేటకు డిగ్రీ కాలేజ్ ఇచ్చింది కేసీఆర్ మెదక్లో ఎస్సీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకున్నాం మెదక్లో ఎస్టీ మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకున్నాం గణపురం కాలువ ఆధునీకరణ చేయాలంటే స్వయంగా కేసీఆర్ గారే వచ్చి గణపురం ఆనకట్టకు డబ్బులిచ్చి ఇలా చిట్ట చివరి ఆయకట్టకు నీళ్లు పోయేటట్టు చేసింది మన కేసీఆర్ గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు జరిగినాయి కానీ ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమైంది ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది తమ్మి కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్లలో డీజిల్ పోయాక అవి చెట్టు కింద పెట్టింది ఇలా వారానికి పది రోజులకు కూడా ఊళ్ళల్లో ట్రాక్టర్ నడుస్తుందా బంద్ అయిపోయినాయి చాలా ఊర్లల్లో చెత్త సేకరణ బంద్ అయింది ఏ ఊర్లైనా పోయి చూడండి నూట యాభై బుగ్గలు అరవై కాలిపోయినాయి సగం గాలిపోయినాయి బుగ్గలే దిక్కులేడు బుగ్గలేసే పరిస్థితి లేదు పైప్ బలిగితే అతికే లేడు ట్రాక్టర్లో డీజిల్ పోసి చెత్త పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది అసలు ఎక్కడ కూడా మొత్తం కూడా పరిపాలన కుంటు పడిపోయింది ఇలా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఇవాళ వ్యాపారాలన్నీ తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉన్నది సో ఇవన్నీ కూడా మీకు కూడా అర్థమైనా నేను ఎక్కువ డీటెయిల్స్ పోను ఇవాళ ఓట్ల కోట్లకు రైతు బంద్ వేస్తుండ్రు అప్పుడు పార్లమెంట్ ముంగటేసిండ్రు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు అని రైతు బంద్ వేస్తుండ్రు నడుమిట్రా రెండు ఎగ్గొట్టేవ్ కేసీఆర్ ఏమో కరోనా ఉన్నా కష్టం ఉన్నా ఎమ్మెల్యేలకు మంత్రుల జీతాలు బంధు పెట్టిండు రైతు బంధు మాత్రం సకాలంలో ఇచ్చిండు మన కేసీఆర్ నాట్లకు నాట్లకు కేసీఆర్ ఇస్తే ఓట్లకు ఓట్లకు రేవంత్ రెడ్డి ఇచ్చిండు అంటే రైతులు అంత అమాయకులు అనుకుంటుండ్రు మధ్యలో రెండు ఎగ్గొట్టినా వాళ్ళు మర్చిపోతారు ఇక ఇప్పుడు పైసలు వేయంగానే మళ్ళీ నాకే ఇస్తారు అనుకుంటుండ్రు ఆయన ఎంత బాకీ పడ్డాడో తెలియదు రైతులకు యూరియా దొరకలేదు ఇవాళ ఊళ్ళలో పోతే ఎకరానికి ఒక బస్తా ఇస్తామంటుండ్రు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే కాలం వచ్చింది ఇలా అన్ని విషయాలు కూడా మనకు అర్థమవుతా ఉన్నాయి మీ అందరి చేరికతో నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది ఖచ్చితంగా మెదక్ జిల్లా పరిషత్ బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరేస్తుంది రేపు మెదక్ మెదక్ మున్సిపాలిటీ కూడా ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది మన బీఆర్ఎస్ పార్టీ ఎగిరేది మన గులాబీ జెండా ఇలా అన్ని విషయాలు కూడా అర్థమైనవి పాలేందో నీళ్ళేందో తేలిపోయింది ఇలా రేవంత్ రెడ్డి కూడా నేను ఎక్కడో మాట్లాడుతుండేదో మాట్లాడితే పేపర్లు చదువుతూ ఉంటాయి కొంతమంది ఉద్యోగస్తులు తల్లిదండ్రులకు అన్నం పెడతలేరు తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటలేరు అని చెప్పి వాళ్ళ జీతాల్లో పది శాతమో పదిహేను శాతమో కట్ చేసే విషయాన్ని పరిశీలించండి అని ఆయన మాట్లాడినట్టుగా పేపర్లు వచ్చింది సరే అది మంచిదే మరి నేను అడుగుతా రేవంత్ రెడ్డి నువ్వు ఎన్నికల్లో చార్ బి హామీలు ఇచ్చినావు ఆరు గ్యారంటీలు అమలు చే చేస్తా అని చెప్పినావు మొదటి సంతకం దాని మీదనే పెడతా అని చెప్పినావు చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు అన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నీ నాలుగు వందల ఇరవై హామీలు ఎగబెట్టినావు నువ్వు అడ్డదారులు అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మోసం చేసినావు కదా మరి నీకు కూడా ఏం కోత పెట్టాలనో గది కూడా చెప్తే మంచిగుంటుంది నీ కూడా కోత పెట్టాలో వద్దా మొదటి ఏడాదినే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాను మరి చార్సో బీస్ హామీలు ఎగబెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయనటువంటి రేవంత్ రెడ్డికి కూడా ఏం కోత పెట్టాలనో కూడా అది కూడా నువ్వే చెప్తే మంచిగుంటుంది ఇవాళ ఏం మాట్లాడి అబద్ధాలే నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి మన మెదక్కు కూడా కాళేశ్వరం నీళ్ళు వస్తాయి మన చేగుంటకు వస్తాయి మన రామాయణపేటకు వస్తాయి మన అవేల్ గన్పూర్కి వస్తాయి మన నిజాంపేట మండలానికి వస్తాయి మనకు కూడా కాళేశ్వరం నీళ్ళతో పంట పండింది చెరువులు నిండినాయి ఇవాళ నువ్వు మేడిగడ్డను ఇరవై నెలలైనా రిపేర్ చేస్తలేవు ఇలా కూలింది రెండు పిల్లర్లు మాత్రమే అవి కుంగినాయి గంతే కానీ వీళ్ళ మెదడు మొత్తం కూలింది నేనేం చెప్పిన మేడిగడ్డ లేకపోయినా గోదావరి నదిలో నీళ్లు నడుస్తున్నాయి కన్నెపల్లి పంప్ హౌస్ లో మోటార్లు ఒత్తితే మా నిజాంపేట మండలంలో చెరువులు నింపచ్చు మా చేగుంటలో చెరువులు నింపచ్చు మా రామాయణపేటకు నీళ్లు తీసుకపోవచ్చుగా మోటార్లు ఒత్తమయ్యా అని మనం మాట్లాడినాం మాట్లాడతాయని అంటాడు హరీష్ రావు అన్ని అబద్దాలే చెప్తుండు అన్నాడు ఏది అబద్ధం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమైనా అంటే ఒక స్టాండర్డ్ డైలాగ్స్ విషయం విషయం లేదు వాళ్ళ దగ్గర నిజం మాట్లాడే ధైర్యం లేదు విషయం పరిజ్ఞానం లేదు కానీ ఓ స్టాండర్డ్ డైలాగ్ అన్ని అబద్ధాలే నేను అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏది అబద్ధాలు శ్రీశైలంలో వరద వచ్చి ముప్పై ఆరు రోజులైంది అబద్ధమా అబద్దమా నువ్వు కలువకుర్తి మోటార్లు ఆన్ చేయలేదు అని నేను చెప్పిన ఈ విషయం అబద్ధమా పోయిన సంవత్సరం తెలంగాణకు వాడుకోవాల్సిన నీళ్లు అరవై ఐదు టీఎంసీల నీళ్లను ఆంధ్రాకు చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పి తెలంగాణలో పంటలు ఎండబెట్టింది అబద్ధమా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదే శ్రీశైలం నుంచి పోర్తిరేటిపాడు గేట్లు ఎత్తి వాళ్ళు ఏమో నీళ్లు తీసుకుపోతారు నువ్వేమో కలువకుర్తి మోటార్లు వీ తెలంగాణకు నీళ్ళు ఇయలేదని మాట నేను చెప్పిన ఇది అబద్ధమా ఇవాళ కన్నెపల్లిలో దాదాపు లక్ష క్యూసెక్కుల నీళ్లు గోదావరిలో ప్రవహిస్తున్నాయని చెప్పినా ఈ విషయం అబద్ధమా ఏది అబద్ధం పాలన చేతగాక మోటార్లొత్తి నీళ్ళ చేతగాక ఇవాళ అబద్దము అనే ఒక పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు దమ్ముంటే బహిరంగ చేర్చకరా ఏడ మాట్లాడదామో మాట్లాడదాం లక్ష క్యూసెక్కులు గోదావరి వారేది నిజం కాదా పోతిరేటిపాడు గేట్లు ఎత్తి ఆంధ్రోడు నీళ్లు తీసుకుపోయేది నిజం కాదా ఇవాళ నువ్వు కలవకుర్తి మోటార్లు ఎత్తక మా నాగర్ కర్నూలు జిల్లాను నువ్వు ఆగం చేస్తున్నది నిజం కాదా ఆంధ్ర వాళ్ళు కృష్ణానదిలో అధికంగా నీళ్లు తీసుకుపోతుంటే గుడ్లప్పగించుకొని చూసి తెలంగాణకు అన్యాయం చేసింది నిజం కాదా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి రేవంత్ పాలన ఎట్లుందంటే నీళ్లు ఆంధ్రాకు నిధులు ఢిల్లీకి మూటలన్నీ ఢిల్లీకి తీసుకుపోయి అప్పయపుతాడు నేను పోయిన మళ్ళా లెక్క అప్పాలి కదా ఢిల్లీ నిధులేమో మూటలు ఢిల్లీకి నీళ్ళు ఏమో ఆంధ్రాకు ఇంతకు మించి వీళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదా ఏ విషయంలో అభివృద్ధి సాధించారు కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది దావఖాన్ వెళ్ళకపోతే బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయింది ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా ఇలా ఏడాది అర్థం నుంచి ఒక్క పిల్లవాడికి కూడా ఒక రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈరోజు ఇలా అనేకంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది అందువల్ల ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనందరం కూడా ఒకటి కావాలి మనకు ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా ఇలా ప్రజలే చెప్తున్నారు మనం కాదు రోడ్డు మీద పోయి ఆటో వాడిని అడిగినా ట్యాక్సీ వాడిని అడిగినా ఉపాధి హామీ కూలీని అడిగినా ఎవరిని మాట్లాడించినా మళ్ళా సార్ రావాలి కేసీఆర్ రావాలి బీఆర్ఎస్ గెలవాలనేటువంటి మాట ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు కానీ మనం కూడా గట్టిగా పనిచేద్దాం ముందు ఈ లోకల్ బాడీస్లో అందరం కలిసి మన మెదక్ జిల్లా పరిషత్ను గెలిపించడం కోసం కలిసిమెలిసి అందరం పనిచేద్దాం డెఫినెట్గా నాకు నమ్మకం ఉన్నది మన మెదక్ జిల్లాలో ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడుకు మూడు జిల్లా పరిషత్లు మనం గెలిచి తీరుతాం ఖచ్చితంగా కానీ మనం కష్టపడి పనిచేద్దాం తమ్ముళ్ళు కూడా ఈరోజు సాధారణంగా మీరు ఆహ్వానించిండ్రు మిగతా వాళ్ళను మీరు ఇంకా అందరు కలిసి పనిచేయండి ఇంకా కొంతమంది కూడా మాట్లాడిరు నాకు ఇవాళ అన్న మేము కూడా వస్తామంటు అరే వీళ్ళు ఇలా వచ్చేస్తారు అన్న మేము కూడా చెప్తే వస్తాం కదా అని నాకు నేను రాత్రి కొందరు ఫోన్ చేసింది మేము కూడా వస్తాం అలా మాకు ఒక డేట్ ఏంది అంటున్నారు నాకు తెలిసి బారన్న బాలన్న కాంగ్రెస్ కాలైపోతారు ఎవరు ఉండడు ఇక అది ఎవడు ఉండడు అందరికి అర్థమైపోయింది ఏ తెలియదా బీది తెలియదా సో ఆ పరిస్థితి ఉన్నది కానీ మనం కూడా మంచిగా కలిసి పనిచేద్దాం డెఫినెట్గా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకునే బాధ్యత నాది ముఖ్యంగా మెదక్ నియోజకవర్గం కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ కాలం నుంచి అండగా ఉన్నటువంటి నియోజకవర్గం మెదక్ నియోజకవర్గం కేసీఆర్ గారికి కూడా ఎంతో మెదక్ అంటే చాలా ఇష్టమైనటువంటిది సొంత జిల్లా వారిది తప్పకుండా మెదక్కు అన్ని రకాలుగా మళ్ళీ అండగా ఉంటుంది మన బీఆర్ఎస్ ప్రభుత్వం నేను కూడా అండగా ఉంటాను మీరందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాది కలిసిమెలిసి పనిచేద్దాం అన్ని జిల్లా పరిషత్తులు అన్ని ఎంపీటీసీలను మనం గెలుచుకునే విధంగా అందరం మంచిగా టీం వర్క్ చేసి మనం మళ్ళీ మెదక్ నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగిరేసేదాకా కూడా అందరం కలిసిమెలిసి పనిచేద్దాం నాకు కూడా ఒక బాధ ఉండే మన మెదక్ పార్లమెంట్లో ఆరు గెలిచిన ఒక్కటే ఒక్కటి మిస్ అయింది మెదక్ ఈ ఒక్కటి పోయిందని నాలో కూడా చాలా బాధ ఉండే పోవడంలో కొంత పాత్ర వహించిన తమ్ముళ్ళు నిజం తెలుసుకొని దారి అని తెలుసుకొని లేదన్నా బిఆర్ఎస్ఏ మెదక్కు శ్రీరామ రక్ష తెలంగాణ ప్రజలకు కేసీఆర్ఏ శ్రీరామ రక్ష అని చెప్పి ఇవాళ ఎంతో మంచి మనసుతో నమ్మకంతో మీరు వచ్చారు చాలా చాలా సంతోషం మీ ప్రేమను మీ గౌరవాన్ని కాపాడుతా మీరు ఉద్యమకారులు మొదటి నుంచి నాకు అత్యంత ఆత్మీయులు తప్పకుండా మీ ప్రేమను కాపాడుకొని మీ భవిష్యత్తు కూడా కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ